హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేను మీ Yashashwini Pulkam. Welcome to my YouTube channel. ఈరోజు మష్రూమ్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మష్రూమ్స్ని శుభ్రంగా కడుక్కొని వాటికి వాటిపైన ఒక లేయర్ ఉంటుంది, వాటిని తీసేసి వీడియోలో చూపించిన విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు, టమాటోలు, పచ్చిమిరపకాయలు ఇలా రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటోలు, మూడు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. తర్వాత పుదీనా అండ్ కొత్తిమీర కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత హోల్ గరం మసాలాస్ మన ఇంట్లో ఏమైతే ఉంటాయో అవి హోల్ గరం మసాలాస్ ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ చేస్తున్నానండి. దానికోసం ముందే ఒక అర్ధగంట ముందే నానబెట్టుకున్నాను బాస్మతి బియ్యాన్ని. దీనికి ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఫస్ట్ నెయ్యి వేసుకోవాలి. దాని తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఈ గో హోల్ గరం మసా మసాలాస్ ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు యాలకులు, ఒక అనాస పువ్వు, రెండు బగారాకులు, సాజీరా, దాల్చిన చెక్క రెండు ఇలా వేసుకోవాలి. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేయాలి. వేసి బాగా కలపాలి. ఆనియన్స్ అనేటివి కొంచెం వేగాలి, బాగా బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లంని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇది కూడా కొంచెం రోస్ట్ అవ్వాలి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేయాలి. టమాటో ముక్కలు వేసిన తర్వాత వీటిని ఈ టమాటో ముక్కలు మెత్తబడాలి, బాగా మెత్తబడేటట్టు వేయించాలి ఆయిల్లో. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నిటిని వేసి బాగా కలపాలి. ఇది కలిపిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగును యాడ్ చేసుకోవాలండి. ఈ పెరుగును యాడ్ చేసుకుంటే ఈ మష్రూమ్ పులావ్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పెరుగును యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా ఈ మిక్చర్ని మొత్తం బాగా కలపాలి. ఆ పెరుగు మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర ఆకు కూడా వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని వేయాలి. ఇలా మష్రూమ్ ముక్కల్ని వేసిన తర్వాత దీని దీన్ని బాగా కలపాలి. ఈ మిక్చర్ని బాగా కలిపిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేయాలి. ఇలా వేసి మొత్తం నానబెట్టుకున్న బియ్యాన్ని మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న నేను ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకున్నాను. దానికి నేను రెండు గ్లాసుల వాటర్ పోసుకున్నాను. ఇలా రెండు గ్లాసుల వాటర్ పోసుకొని ఈ కన్సిస్టెన్సీ ఇట్లా వచ్చి వాటర్ పోసిన తర్వాత ఇందులో పుదీనా అండ్ కొత్తిమీర అండ్ నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపి దీంట్లో టేస్ట్ చూసుకొని ఉప్పు తక్కువైతే ఈ టైంలోనే ఉప్పు వేసుకోవాలండి, ఉప్పు సరిపోకపోతే. ఇలా మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు ఉడికి మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే ఇలా అవుతుంది. వీడియోలో చూపించిన విధంగా ఉంటుంది. పదిహేను నిమిషాల తర్వాత మంటని సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టిన తర్వాత సిమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక five to ten minutes cook చేయాలి దీన్ని. అప్పుడు బిర్యానీ మనకు మష్రూమ్ పులావ్ రెడీ అయిపోతుంది. ఇలా మంచిగా ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉంచాలి. అయిపోయిన తర్వాత ఇది మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకు ఉంచాలి. పది నిమిషాల తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది మష్రూమ్ పులావ్. ఇది ఇలానే తినేయచ్చు, లేకపోతే రైతా ఏదైనా కర్రీ చేసుకొని తినేసేయచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.